నమస్తే అందరికీ. ఈరోజు నేను ముల్లంగి వేపిడి చేస్తున్నా. ఈ ముల్లంగి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కువగా సాంబార్లో ఉపయోగిస్తారు. కొంతమంది చాలా రకాలుగా వండుతారండి. ఇది తింటే చాలా ఆరోగ్యం అండి. ముల్లంగి ముందు మనం చిన్న చిన్నగా ముక్కలుగా కోసుకోవాలి. ఈ ముల్లంగి దుంపలు మాత్రమే కొంతమంది వాడుతారు, కానీ ఈ ఆకులు ఎవరు వాడరు. కానీ ఈ ఆకులు వాడాలండి. ఈ ఆకులు వాడితే చాలా మంచిది. నేను ఆకులతో సహా ఇప్పుడు చేస్తున్నాను. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది తింటే చాలా ఆరోగ్యం అండి. కొంతమంది అయితే వేరుశనగ గుళ్ళు వేసుకొని పైన చల్లుకుంటారు పొడి చేసి. వేరుశనగ గుళ్ళు, కొబ్బరి పొడి, నువ్వుల పొడి ఇలా చాలా రకాలుగా వేసుకుంటారు. నేనైతే ఈ రోజుకి మాత్రం ఎప్పుడే చేస్తున్నా. ముందు నన్ను నూనె వేసుకొని తాలింపులు జీలకర్ర వేసుకొని వేగాక పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఇలా వేపుకోవాలి. చూడండి ఏగుతున్నాయి. సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకొని వేపుకోండి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. ముందు మనం కోసుకున్న దుంపల్ని మా అమ్మ శుభ్రంగా కడుగుతుంది. ముందు ఒకసారి వాష్ చేసా, కానీ మళ్ళీ చేసింది. అదిగోండి వేస్తున్నాము. వేసాక శుభ్రంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్నాక తీసి చూడండి, ఆవిరి బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకోసారి కలుపుకోండి. మీరు కానీ ఈ కూర ఏ విధంగా వండారో నాకు కామెంట్ చేయండి. ఈ కూర ఎలా ఉందో చెప్పి, మీరైతే ఏ రకంగా వండుకుంటారో, సాంబార్లో వేసుకుంటారో, వేపుడు చేసుకుంటారో, ఇంక ఏ రకంగా వండుతారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే వండుకుంటున్నా. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నా. కారం వేసుకుని కొంచెం కలుపుతున్నా. ఇది సిమ్లోనే ఉడుకుతుందని నీళ్ళు గట్టి ఏం పోయలేదు. మళ్ళీ ఏపుడేని కూర అయితే భలే వచ్చిందండి, సూపర్గా ఉంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, గ్యారంటీగా షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది తింటే చాలా ఆరోగ్యం అండి. ఇప్పుడు 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. మూత పెట్టుకొని కూర రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా చల్లాను. చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా చేయండి, చాలా ఆరోగ్యంగా చేసుకుంటారు.